Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో రోడ్లు మరియు భవనాల శాఖ నుంచి జిల్లాల వారీగా అవుట్సోర్సింగ్ విధానంలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్స్ విడుదల చేయడం జరిగింది. ఇప్పటి వరకు నేను వీడియో చేసే సమయానికి మొత్తం 9 జిల్లాల్లో నోటిఫికేషన్స్ అయితే విడుదల చేశారు. మిగతా జిల్లాల్లో కూడా నోటిఫికేషన్స్ విడుదల చేసే అవకాశం కూడా ఉంది. ఏ నోటిఫికేషన్ విడుదల చేసినా నేను మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో లింక్స్ అయితే షేర్ చేస్తున్నాను. అక్కడి నుంచి మీరు నోటిఫికేషన్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరైనా మన టెలిగ్రామ్, వాట్సాప్లో జాయిన్ కాకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వాటిపై క్లిక్ చేసి వెంటనే అందులో జాయిన్ అయిపోండి. అలాగే ప్రస్తుతం నేను చెప్తున్న నోటిఫికేషన్స్ని, అప్లికేషన్స్ని డౌన్లోడ్ చేయడానికి నేను ఇచ్చిన లింక్ ఉపయోగించి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కంప్లీట్ నోటిఫికేషన్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మరి ఈ వీడియోలో మీకు నేను కొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే చెప్తున్నాను. ఎందుకంటే మొత్తం 9 నోటిఫికేషన్స్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా ఎక్కువ టైం అవుతుంది. కానీ మీకు నేను సింపుల్గా అన్ని జిల్లాల్లో కూడా ఉండేటువంటి పోస్టులు అయితే ఒకేలా ఉంటాయి కాబట్టి క్వాలిఫికేషన్స్ కూడా ఒకేలా ఉన్నాయి. కానీ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్, చివరి తేదీలు, అలాగే ఏ ప్లేస్లో అప్లికేషన్ సబ్మిట్ చేయాలి అనేది మాత్రమే చేంజ్ అవుతుందన్నమాట. మిగతాదంతా కూడా సేమ్ అయితే ఉంటుంది. ఫస్ట్ నోటిఫికేషన్ మనం చూసుకున్నట్లయితే కడప జిల్లాలో విడుదల చేయడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించి ఫిబ్రవరి 16 నుంచి ఫిబ్రవరి 22వ తేదీ వరకు ఆన్లైన్లో కాదు ఆఫ్లైన్లో దరఖాస్తులు కోరుతున్నారు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే అన్ని జిల్లాల్లో కూడా ఆఫ్లైన్లోనే దరఖాస్తులు కోరుతున్నారు. ఎలిజిబిలిటీ ఉండేటువంటి అభ్యర్థులు ఆయా జిల్లాల్లో ఉండేటువంటి సంబంధిత కార్యాలయాల్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాలి. ఉదాహరణకు కడప జిల్లాకు సంబంధించి R&B circle office, Kadapa, YSR district అనే లొకేషన్లో అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా ఏ ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారంటే వాచ్మెన్, అటెండర్స్ మరియు శానిటరీ వర్కర్స్ అనే పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. అన్ని ఉద్యోగాలకి కూడా చూసుకున్నట్లయితే 15,000 రూపాయల చొప్పున శాలరీ ఉంటుంది. అన్ని జిల్లాల్లో కూడా ఇలానే ఉంటుంది. కానీ జిల్లాల వారీగా ఉన్నటువంటి వేకెన్సీస్ మాత్రమే చేంజ్ కావడం జరుగుతుంది. ఈ వేకెన్సీస్ అనేవి ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి సబ్ డివిజన్, సబ్ సెక్షన్ల వారీగా డివైడ్ చేయడం అయితే జరుగుతుంది. అన్నీ కూడా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలోనే ఎంపిక చేస్తారు. ఎటువంటి రాత పరీక్ష కూడా ఉండదు. అవకాశం ఉంటే ఇంటర్వ్యూ కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంది. మరి కడప జిల్లాలో ఉద్యోగాలకి అప్లై చేయడానికి సరైన అడ్రస్ మనం చూసుకున్నట్లయితే Office of the Superintending Engineer, R&B circle office, Kadapa, Maruthinagar, Kadapa, YSR district అనేటువంటి లొకేషన్లో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎలిజిబిలిటీ ఉండే అభ్యర్థులు అప్లికేషన్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ చూస్తే ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలకి 10th class qualification అయితే ఉండాలి. ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే వాళ్ళకి వెయిటేజీ మార్కులు అనేవి యాడ్ కావడం అయితే జరుగుతుందని నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. అలాగే వాచ్మెన్ పోస్టులకి కూడా అన్ని జిల్లాల్లో ఇలానే ఉంటాయి. 10th class qualification ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే వాళ్ళకి కొన్ని మార్క్స్ అయితే యాడ్ అవుతాయి. ఇక మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క వాచ్మెన్ జాబ్ ఏదైతే ఉందో ఈ వాచ్మెన్ జాబ్కి ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా కలిగి ఉండాలి అప్లై చేసే వాళ్ళకి. అది పెట్టడం వల్లే ఒక 5 మార్క్స్ అనేవి యాడ్ కావడం జరుగుతుంది. అలాగే సఫాయి కర్మచారి లేదా శానిటరీ వర్కర్ ఉద్యోగాలకు దీనికి ఎటువంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు. కానీ ఈ పోస్టులకి అప్లై చేయాలంటే ఎక్స్పీరియన్స్ అనేది రిలివెంట్ ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. అలాగే ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా కలిగి ఉండాలన్నమాట. ఇది అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి పోస్టులకి ఉండవలసిన క్వాలిఫికేషన్ అనమాట. ఇక అన్ని జిల్లాల్లో కూడా ఏజ్ విషయానికి వస్తే 42 ఇయర్స్ వరకు కూడా ఏజ్ ఎలిజిబిలిటీ ఇచ్చారు. SC, ST, BC, EWS candidates అయితే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అయితే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇస్తారు. మాక్సిమం ఏజ్ లిమిట్ మాత్రం 52 ఇయర్స్ వరకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. నోటిఫికేషన్స్ అన్నింటిలో కూడా వాచ్మెన్, ఆఫీస్ సబార్డినేట్ మరియు సఫాయి కర్మచారి ఉద్యోగాలు లేదా శానిటరీ వర్కర్ ఉద్యోగాలకి ఎలాంటి వర్క్ ఉంటుందని నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఒకసారి చూడాలంటే చూడొచ్చు. మెథడ్ ఆఫ్ సెలక్షన్ మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ పోస్టులకి అప్లై చేసుకున్నారో వాళ్ళకి మెరిట్ బేసిస్ని రిక్రూట్ చేస్తారు. అలాగే ఇంటర్వ్యూ కండక్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్ అనేవి మీరు అప్లికేషన్కి కూడా జతపరిచి అప్లై చేసుకోవాలి. ఫీజు విషయానికి వస్తే ఏ జిల్లాలో కూడా ఫీజు అనేది ఇప్పటివరకు పెట్టలేదు. కాబట్టి ఫీజు లేకుండానే ఈ పోస్టులకి మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ కడప జిల్లాకు సంబంధించి మనం ఉదాహరణకు చూసుకున్నట్లయితే సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా మార్చి 2వ తేదీ నాటికి కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఆ తేదీ నాటికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది కడప జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్. ఇందులో క్వాలిఫికేషన్స్ లాంటివన్నీ కూడా మిగతా జిల్లాల్లో సేమ్ ఉంటాయి. కాబట్టి ఆ డీటెయిల్స్ అయితే నేను నెక్స్ట్ నోటిఫికేషన్స్లో ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. మరి తరువాత నోటిఫికేషన్ అనేది ఏది అనేది మనం చూసుకోవచ్చు. ఇది మరో జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్. ఈ జిల్లాలో మొత్తం చూసుకుంటే 21 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. 15,000 రూపాయల చొప్పున అన్ని పోస్టులకి కూడా శాలరీ అయితే ఉంటుంది. ఇది పల్నాడు జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్. ఈ పోస్టులకి అప్లై చేయడానికి చివరి తేదీ మార్చి 2వ తేదీ వరకు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఆఫీస్ ఎక్కడుంది అంటే District R&B engineer officer, Prakash Nagar, Narasaraopet, Palnadu district అనే లొకేషన్లో ఆఫీస్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ అదేవిధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, ఏజు అన్నీ కూడా సేమ్ ఉంటాయి. అయితే ఈ జిల్లాలో మనం చూసుకున్నట్లయితే వేకెన్సీస్ యొక్క లిస్ట్ అనేది కేటగిరీ వారీగా కూడా ఇచ్చారంటే ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు మొత్తం ఏడుంటే అందులో ఏ రిజర్వేషన్ కేటగిరీలో మొత్తం ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయనేది స్పష్టంగా తెలియజేస్తారు. ప్రతి పోస్టుకు సంబంధించి డీటెయిల్స్ కూడా అలా క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ కావాలంటే మీరు డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన లింక్ ఉపయోగించి డౌన్లోడ్ చేసుకోండి. ఈ జిల్లాలో మార్చి 15వ తేదీ నాటికి సెలక్షన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తారు. అంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఆ తేదీ నాటికి సెలెక్ట్ అయిన వారికి ఇస్తారు. తర్వాత మూడో జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనం ఇప్పుడు చూద్దాం అన్నమాట. ఈ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసినట్లయితే ఇది ప్రకాశం జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్. ప్రకాశం జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్ ఎలిజిబిలిటీ ఉండే అభ్యర్థులు ఫిబ్రవరి 18 నుంచి ఫిబ్రవరి 22 వరకు కూడా అప్లై చేసుకోవచ్చని నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. వీటికి సంబంధించిన ఖాళీల లిస్ట్ కూడా మనకి నోటిఫికేషన్లు ఇచ్చారు. మొత్తం ఒక 18 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇవన్నింటినీ కూడా కాంట్రాక్ట్ బేసిస్ విధానంలో రిక్రూట్ చేస్తున్నట్టుగా ఈ నోటిఫికేషన్లో ఇచ్చారు. కానీ చాలా జిల్లాల్లో మనం చూసుకున్నట్లయితే వీళ్ళు ఈ పోస్టులకి అవుట్సోర్సింగ్ విధానంలో రిక్రూట్ చేస్తున్నట్టుగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 24 చివరి తేదీ అని చెప్పి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అప్లికేషన్ అనేది మనం చూసుకున్నట్లయితే Superintendent Engineer Circle Office, Ongole, Shivalayam Street, Ongole, Prakasam district అనే లొకేషన్కి వెళ్ళి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ పోస్టులకు సంబంధించిన క్వాలిఫికేషన్తో పాటుగా మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా సేమ్ అయితే ఉంటాయి. మీరైతే గమనించవచ్చు ఇది కావాలంటే ఒకసారి. అదేవిధంగా ఈ పోస్టులకు సంబంధించి చివరి తేదీ మాత్రం ఫిబ్రవరి 24. ఎందుకంటే నోటిఫికేషన్లో షెడ్యూల్ అయితే ఇచ్చారు కదా, ఆ షెడ్యూల్లో స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. ఇక సెలెక్ట్ అయిన వారికి ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి మార్చి 6వ తేదీ నాటికి ఇస్తామని చెప్పి ఒక షెడ్యూల్ కూడా అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఇది ప్రకాశం డిస్టిక్ సంబంధించిన నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్. తర్వాత వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఈ వెస్ట్ గోదావరి లేదా పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక్కడ కూడా వీటిని అవుట్సోర్సింగ్ ప్రాతిపదికనే భర్తీ చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఆఫీస్ చూసుకుంటే District R&B Engineering Officer, Bhimavaram, West Godavari district అనే లొకేషన్లో అయితే ఉంది. ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు. వీటికి సంబంధించి సబ్ డివిజన్, అదేవిధంగా సెక్షన్ లేదా లొకేషన్ వారీగా ఉన్న వేకెన్సీస్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలియజేశారు. అదేవిధంగా ఈ పోస్టులకి అప్లై చేయాలంటే ఫిబ్రవరి 28 చివరి తేదీ అని మనకి ఇక్కడ నోటిఫికేషన్లో తెలియచేయడం అయితే జరిగింది. అకాడమిక్ క్వాలిఫికేషన్తో పాటు మిగతా డీటెయిల్స్ అయితే సేమ్ ఉంటాయి. అదేవిధంగా ఎక్స్పీరియన్సు, అదేవిధంగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా సేమే. సెల్ఫ్ అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్ అనేవి ఈ జిల్లాలో కూడా ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు అప్లై చేసేటప్పుడు యాడ్ చేయాల్సి ఉంటుంది. ఈ జిల్లాలో మనం చివరి తేదీ చెప్పాం ఫిబ్రవరి 28 అని చెప్పి. మరి సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా మార్చి 4వ తేదీ నాటికి కంప్లీట్ చేసి సెలెక్ట్ అయినటువంటి వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఆ తేదీ నాటికి ఇవ్వడం జరుగుతుంది. ఈ జిల్లాలో ఉద్యోగాలకు అప్లై చేయడానికి నోటిఫికేషన్ అనేది అప్లికేషన్తో పాటే జతపరిచారనమాట. తర్వాత మనం చూసుకున్నట్లయితే విజయనగరం జిల్లాలో కూడా ఇలాంటి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ జిల్లాలో ఉద్యోగాలకు సంబంధించి దరఖాస్తు ప్రక్రియ స్టార్ట్ అయింది. ఫిబ్రవరి 17 నుంచి మార్చి 2 వరకు కూడా అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నారు. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు the Superintending Engineer R&B, R&B Circle Office, Kotha Agraharam, Vizianagaram 535001 అనేటువంటి లొకేషన్కి వెళ్ళి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకుంటే ఈ పోస్టులకు సంబంధించి చాలా డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. క్వాలిఫికేషన్కి సంబంధించి అలాగే మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఒకసారి అయితే చూడండి. అన్ని జిల్లాల్లో కూడా సేమే ఉంటాయి కనుక నేను చెప్పట్లేదు. ఈ జిల్లాలో చూసుకున్నట్లయితే సబ్ డివిజన్ మరియు సెక్షన్ లేదా లొకేషన్ల వారీగా ఉన్న వేకెన్సీస్ అయితే ఇచ్చారు. టోటల్గా ఈ జిల్లాలో 18 వేకెన్సీస్ అయితే ఉన్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. వాటికి సంబంధించి వాచ్మెన్ పోస్టులు 5, శానిటరీ వర్కర్ పోస్టులు 6, అటెండర్ పోస్టులు 7 అయితే ఉన్నాయన్నమాట. వీటికి సంబంధించిన శాలరీస్ అయితే మాత్రం 15,000 రూపాయల చొప్పునే ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే రోస్టర్ పాయింట్స్ అనేవి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. సెలక్షన్ ప్రాసెస్ అనేది చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఆ సెలక్షన్ కమిటీలో ఎవరు ఉంటారనేది కూడా అనౌన్స్ చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడైతే అవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. సెల్ఫ్ అటెస్టెడ్ జిరాక్స్ కాపీసే ఈ జిల్లాలో కూడా ఉద్యోగాలకు అప్లై చేయాలంటే యాడ్ చేయాలి. మార్చి 2 ఈ పోస్టులకి అప్లై చేయడానికి విజయనగరం జిల్లాలో చివరి తేదీ. తర్వాత జిల్లా మనం చూసుకున్నట్లయితే ఏలూరు జిల్లా. ఈ జిల్లాలో కూడా నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అయితే సేమ్ ఉంటాయి. ఆఫీస్ సబార్డినేట్ అనుకోండి 10th class qualification అయితే ఉండాలి. అదేవిధంగా వాచ్మెన్ పోస్టులకి కూడా 10th class qualification అయితే ఉండాలి. ఇక శానిటరీ వర్కర్ ఉద్యోగాలకి మాత్రం చూసుకుంటే preference will be given to persons with experience అయితే ఉండాలి. ఆఫీస్ సబార్డినేట్ మరియు ఈ వాచ్మెన్ పోస్టులకి కూడా ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే వాళ్ళకి కూడా ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. ఆ డీటెయిల్సే మనకి ఇక్కడ నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది. ఏజ్ విషయానికి వస్తే 18 to 42 ఉండాలి. అన్ని జిల్లాల్లోగానే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తిస్తుంది. మంత్లీ రెమ్యునరేషన్ అనేది 15,000 రూపాయల చొప్పునే ఉంటుందని నోటిఫికేషన్లో ఇచ్చారు. సెలక్షన్ ప్రాసెస్ అయితే మాత్రం అన్ని జిల్లాల్లో ఎలా ఉంటుందో అలాగే ఇచ్చారు. ఈ జిల్లాలో అంటే ఏలూరు జిల్లాలో కూడా మనం చూసుకుంటే రోస్టర్ పాయింట్స్ అనేవి పోస్టుల వారీగా తెలియజేశారు. అంటే ఓసీలో ఎంతమందికి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎస్సీ రిజర్వేషన్లు ఎన్ని ఉన్నాయి, ఓపెన్లో ఓసీ రిజర్వేషన్ మహిళలకి ఎన్ని ఉన్నాయి, బీసీఏలో ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్కి ఏమైనా పోస్టులు ఉన్నాయా, అన్నీ కూడా మనకి ఇక్కడ క్లియర్గా తెలియజేయడం అయితే జరిగింది. ఇది ఏలూరు జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అన్ని మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఈ జిల్లాలో ఈ పోస్టులకి అప్లై చేయాలంటే మీరు ఫిబ్రవరి 28వ తేదీలోపు అప్లికేషన్ని సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. కంప్లీట్ నోటిఫికేషన్ కావాలంటే ఒకసారి డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే అప్లికేషన్ అనేది నోటిఫికేషన్తో పాటే అటాచ్ చేయడం జరిగింది. తర్వాత మనం చూసుకుంటే అనంతపురం జిల్లాలో కూడా ఇలాంటి నోటిఫికేషన్ వచ్చింది. ఫిబ్రవరి 28 ఈ జిల్లాలో ఉన్న పోస్టులకి అప్లై చేయడానికి చివరి తేదీ. వాచ్మెన్ పోస్టులు 8, ఆఫీస్ సబార్డినేట్ 8, శానిటరీ వర్కర్ పోస్టులు అనేవి 8 ఉన్నాయి. 15,000 రూపాయల చొప్పున అన్ని రకాల ఉద్యోగాలకి కూడా శాలరీ ఉంటుంది. గరిష్ట వయస్సు 42 ఇయర్స్ వరకు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ జిల్లాలో ఈ పోస్టులకి అప్లై చేయాలంటే ఫిబ్రవరి 28వ తేదీలోపు ఎలిజిబిలిటీ ఉండే అభ్యర్థులు బయోడేటా దరఖాస్తుతో పాటు సర్టిఫికేట్ల యొక్క జిరాక్స్ కాపీలను గెజిటెడ్ అధికారి చేత ధృవీకరించుకొని 2 సొంత చిరునామా గల కవర్లను జత చేసి ఫిబ్రవరి 28వ తేదీలోపు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి పర్యవేక్షక ఇంజనీరు, రహదారులు మరియు భవనాలు సర్కిలు, 8వ cross, Sainagar, government medical college ఎదురుగా అనంతపురం 515001 అనే అడ్రస్కి వెళ్ళి అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు.
ఏ జిల్లాలో అయినా సరే మీరు ఎన్ని రకాల పోస్టులకి అప్లై చేయాలన్నా అప్లై చేసుకోవచ్చు. కానీ ప్రతి పోస్ట్కి కూడా వేరువేరుగా అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలి. ఈ జిల్లాల పోస్టులకి అప్లై చేయడానికి చివరి తేదీ ఆల్రెడీ చెప్పాను, ఫిబ్రవరి 28. ఈ జిల్లాలో అంటే అనంతపురం జిల్లాలో మార్చి 11వ తేదీలోపు ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి సెలెక్ట్ అయిన వారికి ఆ తేదీ నాటికి ఇస్తామని చెప్తున్నారు. ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా మార్చి 11వ తేదీనే వెరిఫై అయితే చేస్తారన్నమాట. ఇది అనంతపురం జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్. తర్వాత చిత్తూరు జిల్లాకు సంబంధించి చిత్తూరు జిల్లాలో కూడా నోటిఫికేషన్ విడుదలైంది. టోటల్గా మనం చూసుకుంటే 18 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఈ జిల్లాలో ఉండి ఈ పోస్టులకి అప్లై చేసుకోవాలంటే R&B superintending engineer circle office Chittoor opposite ZP office, Vellore road, Chittoor district అనేటువంటి లొకేషన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాలి. ఫిబ్రవరి 23 చివరి తేదీ అన్నమాట ఈ జిల్లాలో. ఈ పోస్టులకి కూడా దరఖాస్తు ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది. ఈ పోస్టులకి అప్లై చేయాలంటే అన్ని జిల్లాల్లో కూడా సేమ్ క్వాలిఫికేషన్స్ అయితే ఉంటాయి. మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా సేమ్ కనుక మీకు నేను ప్రత్యేకంగా వివరాలు అయితే తెలియజేయట్లేదు. కానీ ఈ జిల్లాలో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి మార్చ్ 4వ తేదీ నాటికి ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేవి వెరిఫికేషన్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మనం మరో జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఇది నెల్లూరు జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్. ఈ జిల్లాలో మనం చూసుకున్నట్లయితే మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయంటే ఇక్కడ మనం చూడొచ్చు 3 పోస్టులు అయితే ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 అంటే 9 3 27 పోస్టులు అయితే ఉన్నాయి. ఇవి కూడా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలోనే ఎంపిక జరుగుతుంది. 15,000 రూపాయల చొప్పున శాలరీ ఉంటుంది. అలాగే సబ్ డివిజన్ సెక్షన్ వారీగా వేకెన్సీస్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఫిబ్రవరి 26వ తేదీలోపు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ను superintending engineer circle office Nellore, Dargamitta Nellore, SPSR Nellore district అనేటువంటి లొకేషన్కి వెళ్ళి సబ్మిట్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకి ఈ జిల్లాలో విడుదల చేసిన నోటిఫికేషన్ డీటెయిల్స్. అంటే ఇది మనకి నెల్లూరు జిల్లా నోటిఫికేషన్. మరి ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి సెలెక్ట్ అయిన వారికి ఏ తేదీ నాటికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారంటే మార్చి 7 అన్నమాట. అదేవిధంగా ప్రతి జిల్లాలో కూడా నోటిఫికేషన్లు మీరు గమనించవచ్చు. నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేశారు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లికేషన్స్ని ఇన్వైట్ చేస్తున్నారు, ఆ అప్లికేషన్స్ని ఎప్పటి నుంచి ఎప్పటి వరకు స్క్రూటినీ చేస్తారు, ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు విడుదలవుతుంది, అదేవిధంగా గ్రీవెన్సెస్ ఎప్పటి వరకు పెట్టుకోవచ్చు, ఏమైనా అభ్యంతరాలు ఉంటే పబ్లిక్ ఫైనల్ మెరిట్ లిస్ట్తో పాటుగా సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు విడుదల చేస్తారు, సెలెక్ట్ అయిన వారికి ఎప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు, ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు అనేది డీటెయిల్స్ అయితే ఇచ్చారు. మీరు అవన్నీ కూడా ఒకసారి మీ జిల్లాకు సంబంధించిన నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ AP లో తాజాగా విడుదలైన నోటిఫికేషన్స్ యొక్క డీటెయిల్స్. ఇంకా ఏమైనా జిల్లాలో నోటిఫికేషన్స్ వస్తే ఛానల్లో నేను చెప్తాను, లేదా మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో షేర్ చేస్తాను. అందులో జాయిన్ అయితే మీకు అప్డేట్స్ అనేవి తెలుస్తాయి. ఒక్కొక్క జిల్లా నోటిఫికేషన్ వివరాలు చెప్పే కంటే అన్ని జిల్లాలు కలిపి ఒకేసారి చెప్తే అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఒకేసారి చెప్పేశాను. అదేవిధంగా ప్రతి నోటిఫికేషన్ కూడా మేము చెప్పే టైంకి టైం అయిపోవచ్చు. అలా ఆలస్యం చేయకుండా ముందుగానే అన్ని నోటిఫికేషన్స్ని కూడా నేను చేసే టైంకి ఉన్న నోటిఫికేషన్స్ అన్ని జతపరిచి మీకు తెలియజేయడం అయితే జరిగింది. అందుకే వీడియో లెంత్ అయితే అయింది, అది కూడా గమనించండి. Thank you for watching.